ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ మొత్తము Chinnamandem వద్ద ఉంది. ఈ యొక్క Chinnamandem వద్ద అక్కులమ్మ కొండ అని ఉంది. ఈ అక్కులమ్మ కొండ వద్ద ఒక పురాతనమైన కోటను అయితే మనం చూడవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ మొత్తం అక్కడైతే ఆనవాళ్ళన్నీ పడిపోయినాయి.
ఇది ప్యాలెస్ అనమాట. ఒకప్పుడు ప్యాలెస్ ఇది కోట కూడా వద్ద, కోట వద్ద ప్యాలెస్ అనమాట. వాళ్ళు కట్టిన రాళ్ళు మాత్రం ఇప్పుడు ఇటుక పిల్లలు మాత్రం చాలా ఉన్నాయి, మొత్తం పడిపోయినాయి అనమాట అక్కడ. ఇదే ఫ్రెండ్స్ ఈ యొక్క. కానీ ఇప్పుడు మనం చూసాం కదా, ఇటుక పిల్లలతో కట్టిన కోట కూడా మనం చూసినాము. ఆ కింద వచ్చేసి బండలన్నీ వేసి పైన ఇటుక పిల్లలతో కట్టినారు. అవి మాత్రం నిలబడినాయి ఇప్పుడు చివరికి.